ఫ్రెండ్స్, అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో జూలై 7 నుంచి మొహరం బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఆర్చి దగ్గర నుంచి లోపల మకానం వరకు ఎలా ఉంది అనేది ఒక చిన్న వీడియో తీసి చూపిస్తున్నా. ఈ రోజు నుండి చిన్న చిన్నగా అంగిళ్ళు అన్నీ ప్రారంభమవుతున్నాయి. ఎటు చూసినా సందడి సందడిగా ఉంది వాతావరణం. మీకోసమే లోపల ఎలా ఉంది అనేది కూడా ఒక చిన్న వీడియో తీసి చూపిస్తా. ఇక లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదామా, మకానం వరకు ఎలా ఉంది అనేది.
ఫ్రెండ్స్, ఈరోజు గూగూడు గ్రామంలో కుల్లాయిస్వామి మకానం ఎదురుగా అగ్నిగుండం ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈరోజు నుంచి అగ్నిగుండం ఏర్పాటు, రేపు స్వామివారిని నిలుపుట, ఇక బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. మకానం దగ్గర నుంచి గ్రామం బయట వరకు ఎలా ఉంది అనేది ఒక చిన్న వీడియో తీసి చూపిస్తా. ఎందుకంటే ఇది ఒక చిన్న శాంపుల్ వీడియో. ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఒక వీడియో తీస్తా. ప్రస్తుతానికి ఒక బండిలో వెళ్తున్నాను, చిన్న వీడియో తీస్తున్నాను. అంగిళ్ళు, చక్కెర బండ్లు అన్నీ ఇంకా మొదలవుతున్నాయి మన అనంతపురం నగరంలో. అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో తిరణాలకు అంగిళ్ళు, చక్కెర, కాజాలు, గాజులు, సర్కస్సు, ఎగ్జిబిషను, హోటల్సు, మరీ ముఖ్యంగా మన అనంతపురం నగరంలో చాందిని మస్జిద్ పక్కన ఉన్నటువంటి మదీనా టీ స్టాల్ వాళ్ళు మదీనా హోటల్ అని ఇక్కడ పెట్టారు. ఆ షాప్ కూడా చూపిస్తాను. ఎందుకంటే మా మిత్రుడు అన్వర్ గారి ఫ్యామిలీ మొత్తం అక్కడ ఉంది. మన కోసం ఎవరైనా నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ గూగూడుకు వెళ్ళినప్పుడు ఆ హోటల్లో తినండి. ఎందుకంటే మన అనంతపురం పట్టణంలో దొరికే ఫుడ్ మొత్తం అంతా బాగుంది టేస్ట్. అక్కడ మేము ఉగ్గాని వడలు తినొచ్చాము, సూపర్గా ఉంది టేస్టు. మీకోసమే వీడియో తీసి చూపిస్తున్నా. ఇదిగో బయటికి వచ్చాక అక్కడ ఒక జైంట్ వీల్ మాదిరి కనిపిస్తుంది కదా, ఆ జైంట్ వీల్కి ఎదురుగానే ఉంటుంది మదీనా హోటల్. ఒక్కసారి రండి. ఇక చాలా చోట్ల అంగట్లో పడ్డాయి, ఇంకా రెడీ చేసుకుంటున్నారు. ఇప్పుడు బండ్లు మకానం వరకు పోవడానికి ప్లేస్ ఉంది. దీనికి ఎదురుగానే ఇదే మదీనా హోటల్ మన అనంతపురం వాళ్ళది. ఇంకా రేపు మర్నాడైతే కాస్త తక్కువ ఉన్నా కానీ ఆరవ కన్ను తర్వాత ఇక దారి ఉండదు, అంతా భక్తుల రద్దీ, బండ్లు ఒక చోట పెట్టి వెళ్ళిపోవాలి. కాబట్టి మీకోసమే ఈ చిన్న వీడియో తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్.